ఆయకట్టు ప్రాజెక్టుల కింద సాగు చేస్తున్న రైతులు ఆందోళనకు గురి కావద్దు, కలెక్టర్ ఇలా త్రిపాఠి. నల్గొండ జిల్లాలో ఆయకట్టు ప్రాజెక్టుల కింద సాగు చేస్తున్న పంటలకు సాగునీరు అందించేందుకు ఎలాంటి ఇబ్బంది లేదని, ఈ విషయంలో రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్పష్టం చేశారు. రబీలో సాగులో ఉన్న పంటలకు సాగునీరు అందటం లేదని వస్తున్న దుష్ప్రచారాలను నమ్మవద్దని, రైతులను తప్పుదోవ పట్టించి దుష్ప్రచారాలు చేసే వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు, ఉదయ సముద్రం ప్రాజెక్టుల కింద ప్రస్తుతం సాగులో ఉన్న పంటలకు ఎలాంటి నీటి కొరత లేదని ఆమె తెలిపారు. రబీ పంటలకు సాగునీరు విడుదల నిర్వహణపై సోమవారం రాష్ట్ర మంత్రులు, చీఫ్ సెక్రటరీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన నేపథ్యంలో నేడు ఆ మంత్రుల ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా పానగల్ సమీపంలో ఉన్న ఉదయ సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను ఇరిగేషన్, రెవెన్యూ, వ్యవసాయ అధికారులతో కలిసి సందర్శించారు. ఉదయ సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీల నీటికి గాను జీరో పాయింట్ ఎయిట్ సిక్స్ టీఎంసీల నీటిని ఉదయ సముద్రం ద్వారా వదలడం జరుగుతున్నదని, ప్రస్తుతం ప్రాజెక్టు కింద ఉన్న అరవై ఏడు ఎకరాలకు ఈ నీరు సాగుబడికి పకడ్బందీ ప్రకారం పంట కోత వచ్చేంత వరకు ఇస్తామని తెలిపారు. అందువల్ల రైతులు ఆందోళన చెందవద్దని కోరారు. జిల్లాలోని అన్ని మండల వ్యవసాయ అధికారుల కార్యాలయాల్లో ఫిర్యాదుల విభాగాలను ఏర్పాటు చేశామని, వ్యవసాయానికి సంబంధించి సాగునీరు, తాగునీటి విషయంలో ఏవైనా సమస్యలుంటే ఫిర్యాదులు సమర్పించవచ్చని, తక్షణమే సంబంధిత శాఖల అధికారులు వీటిని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, ఉదయ సముద్రం ఈఈ శ్రీనివాసరెడ్డి తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.